జాతకరీత్యా ఒక స్త్రీకి కానీ పురుషుడికి కానీ మనసు బాగా లేదండి అని అంటూ ఉంటూ ఉంటాం.
ఉమ్. అవును, అందరూ చాలా మటుకు ఈ కొన్ని కొన్ని సందర్భాలలో అంటూ ఉంటారు.
స్ట్రెస్కి గురవుతున్నారు అని డాక్టర్లు కూడా ఈ మధ్య చాలామందికి స్ట్రెస్ పెట్టుకోమాకండి పెట్టుకోమాకండి అంటే మనసు వాళ్ళకి లోపల ఏదో ఒక తెలియని బాధ, దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలియదు. ఈ ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి దాన్నే స్ట్రెస్ అంటున్నారు. ఇప్పుడు ఆ స్ట్రెస్ పోవాలి అంటే కనుక చక్కగా మల్లెపూలతో కానీ, సన్నజాజులతో కానీ, విరజాజులతో కానీ అమ్మవారిని పూజ చేసినప్పుడు ఈ వీరి శరీరంలో ఉండేటువంటి మానసిక ఒత్తిడి తగ్గి ఆనందం లభిస్తుంది.
ఉమ్.
దీన్ని సోమవారం పూట గనక, ఇంకా చెప్పాలంటే సోమవారం ప్రదోషకాల సమయంలో అంటే సాయంకాలం సమయంలో చక్కగా స్నానం చేసి భార్యాభర్తలు ఇద్దరూ కూర్చుని చక్కగా పుష్పాలు వేస్తూ, అంటే శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః అని నామావళితో కానీ, లేకపోతే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఈ శ్లోకం ఒక ఒక లైన్ కంప్లీట్ అయ్యేదాకా చేత్తో పువ్వులు పట్టుకోవాలి. ఇలాగా పట్టుకుని అమ్మవారిని మనసు లోపల స్మరణం చేసుకుంటూ ఆ నామం అయిపోగానే అమ్మవారి దగ్గర వేస్తూ ఉండాలి.
ఉమ్.
అలాగా ఈ పుష్పాలతో వేస్తున్నప్పుడు ఈ స్ట్రెస్ అనేటువంటిది లేకుండా అయిపోతుంది శరీరానికి.
ఉమ్.
దాని నుంచి వచ్చేటువంటి షుగర్ కానీ బీపీ వ్యాధులు కూడా రాకుండా ఆగిపోతాయి.